మూడు సీట్లు మనకి వాళ్ళ కేటాయించినందుకు మన సైన్యులందరి తరపున జగనన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని మనసా వాచా కోరుకుంటూ మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ముందుగా అందుకనే ఈ శాంతి కపోతాలని వారిని ఎగరేయవలసిందిగా కోరుతున్నాం.
శెట్టిబలిజగౌడ ఐక్యత జై. మరి ముఖ్యంగా ఈ రాజమండ్రికి పేగుబంధం రక్కుచూసుకొని కూర్చున్నామండి.
రండి, పిల్లి సీని గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
మురళీధర్ గారు మాట్లాడతారు. గుత్తుల మురళీధర్ గారు.
శెట్టిబలిజ ఆత్మీయ కలిగికొచ్చిన సోదరి సోదరీమణులు అందరికీ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాజమహేంద్రవరం తూర్పుగోదావరి జిల్లాకి మరి ఇదే రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే
ఇంత చక్కటి కార్యక్రమం కళ్యాణ వేదికని నిర్మాణం చేస్తాం. మన పిల్లలకి ఎవరికైనా పెళ్లిళ్ళు కానీ శుభకార్యాలు కానీ ఏదైనా జరిగినా ఒక్క రూపాయి కూడా రెంట్ తీసుకోకుండా ఉచితంగా ఇచ్చే కార్యక్రమం కూడా ఆ కళ్యాణ వేదికకి చేపట్టబోతా ఉన్నాం. అదేవిధంగా కిందన గ్రౌండ్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా షాపింగ్ ఏరియా చేయిస్తాం.
ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై గూడూరి, జై భారత్, జై జగన్.
వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుని ఒక కమిటీ కింద ఏర్పాటు చేసి కమిటీ కంట్రోల్లో ఆ కళ్యాణ మండపాన్ని తీసుకురాబోతాం.
అలంకరించినటువంటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి భరత్ గారు, అలాగే ఎంపీ క్యాండిడేట్గా నిర్ణయించినటువంటి మన గూడూరు శ్రీనివాస్ గారు, ఇంకా వీరు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాకు ఏ వేదిక మీద మాట్లాడే అలవాటు లేనప్పటికి కూడా నేను హైదరాబాద్లో ఇదివరకు రాజమండ్రిలో ఈ న్యూస్ విని మన సంఘీయులకి ఎస్పెషల్లీ.
ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు యువక రెండు వేల పంతొమ్మిదిలో భరతరామ గారికి యువక ఎవరూ చేయని విధంగా శెట్టిబలిజ గౌడ వాళ్ళందరికీ కూడా సుమారు కళ్యాణ మండపంగా తీసుకురా తీసుకురాకొచ్చిన ఘనత ఎవరికైనా ఉందంటే మన భరతరామ గారికి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. ఎప్పుడు మీటింగ్లు పెట్టుకోవడమే చేయడమే తప్ప పని చేసే నాయకుడు ఈ రోజు వచ్చి పని చేసి చూపించారు మనకి. మనందరం రేపు పొద్దున ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా, ఒక పెళ్లి చేసుకోవాలన్నా, ఎవరైనా మన సంఘీయులు ఎవరైనా పెళ్లి చేసుకోవాలన్నా ఆ యొక్క పది కోట్ల విలువైనటువంటి స్థలం మనకి ఎప్పుడు ఉపయోగపడుతుందని మీ అందరికి కూడా సభాముఖంగా తెలియజేస్తాను. ఈ విధంగా మరి భరతరావు గారికి ఎప్పుడు ఉంటాం. అదేవిధంగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు ఎంతో అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి. ఎప్పుడైనా మన తరపున వెళ్ళి ఒక కార్డు ఇచ్చి, సార్ ఇలాగా నేను శెట్టిబలిజ, నేను చాలా పేదవాడిని అని చెప్పి చెబితే ఫీజు కూడా చెల్లించకుండా చేసే ఘనత ఎవరుందంటే డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు. మరి మన అందరూ.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక ముందు ఆసీనులైనటువంటి సోదర సోదరీమణులకి, సంఘీయులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ కూడా విషయం తెలుసు. మనందరం కూడా ఇక్కడ ఎందుకు సమావేశమయ్యామన్నది అందరికీ తెలిసినటువంటి విషయమే. రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిసారిగా ఎన్నో సంవత్సరాల నుంచి అఖండ విజయం వెనకాల ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి యొక్క విలువైనటువంటి మంచి మనసుతో మీరందరూ కూడా మీరు మాత్రమే ఓట్లేయడం కాకుండా మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన స్నేహితులతో కూడా అందరితో కూడా ఓటేయించారు. కాబట్టి ఆ రోజున అత్యద్భుతమైనటువంటి మెజారిటీతో మన చిరంజీవి భరతరాముని మనం అందరం కూడా గెలిపించుకోవడం జరిగింది.
వేదిక అలంకరించిన పెద్దలు, వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ, అదేవిధంగా చిరంజీవి మన డైనమిక్ హీరో, యంగ్ హీరో, మన పార్లమెంట్ సభ్యులు శ్రీ భరతరామ్ గారికి శుభాశీస్సులు, విజయోత్సవాన్ని దీవిస్తూ, మీరు రెండే మాటలు చెప్పండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా రాజమండ్రి అభివృద్ధి చూసారా? రాజమండ్రి అభివృద్ధి కావాలా? ప్రజలు సుఖశాంతులతో ఉండాలా? ఈ రెండు ఇంకేమొద్దు. కావాలి అంటే భరతరామ్కి ఓటేయండి. శాంతి భద్రతలు శాంతియుతంగా ప్రజాజీవనం సాగించాలి, రాజమండ్రి ఇంకా అభివృద్ధి చెందాలి అంటే భరత్రామ్ కావాలి, అవునా కదా? భరత్కి ముందు భరత్ తర్వాత అని రాజమండ్రిని చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. భరత్ రాకముందు రాజమండ్రి ఎలా ఉంది, భరత్ వచ్చాక ఎలా ఉంది అనేది మీరు ఆలోచించండి. ఇది చరిత్రలో నిలిచిపోయే ఘట్టంగా మిగులుతుంది. అలాంటి వ్యక్తిని మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యుల, మీ ఇంట్లో కొడుకులా మీరు ఆదరించి, మీరు పది మందికి చెప్పి భరత్రామని అఖండ మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మరొక్కసారి గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో వాతావరణం వేడిగా ఉంది, రాజకీయ వేడి కూడా ఎక్కువగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మంచి సంక్షేమం ఇస్తూ, అభివృద్ధి చేస్తూ విద్య, వైద్యం ఇస్తున్నారు. సామాజిక సాధికారత అంటే అందరూ కబుర్లు చెప్తారు, చేసి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు బీసీలకి నలభై ఎనిమిది పా అసెంబ్లీ సీట్లు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, పదకొండు పార్లమెంట్ సీట్లు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున సీట్లు కేటాయించిన వ్యక్తి బీసీలకి ఎవరూ లేరు. ఇలాంటి వ్యక్తిని ఈ బీసీ కులాల వారందరూ కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. అవునా కదా? ఉందా? మనమందరం కూడా ఇలాంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ఎంతో మేలు చేస్తున్న ముఖ్యమంత్రి, పేదల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ భరత్ రామని మీరు అఖండ మెజారిటీతో గెలిపించాలి. గెలిపిస్తారా? గట్టిగా చెప్పాలి. మీరు ఇలాగా సమావేశాలకు వచ్చి తప్పట్లు కొట్టడం కాదు, మీరు ప్రతి ఒక్క మనిషి ప్రతిరోజు ఒక యాభై మందికి అన్ని కులాల వారికి భరత్రామ్ చేసిన అభివృద్ధి, రాష్ట్రం మన రాజమండ్రి శాంతియుతంగా ఉందంటే దానికి కారణం భరత్రామ్. రౌడీ షీటర్లు అందరినీ కూడా వేసి లోపల వేయించే వ్యక్తి భరత్రామ్. సో రాజమండ్రి అభివృద్ధి చెందాలి, రాజమండ్రి శాంతియుతంగా ఉండాలి అంటే మనం భరత్రామ్ని గెలిపించాలని చెప్పే మెసేజ్ని మీరు ఒక్కొక్కళ్ళు ప్రతిరోజు ఒక యాభై మందికి చెప్పాలి. చెప్తే అది పాజిటివ్ వేవ్ క్రియేట్ అయ్యి మన విజయం అఖండ విజయం, అద్వితీయమైన విజయం వస్తుంది. అదేవిధంగా నన్ను కూడా పార్లమెంట్కి పంపిస్తే ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడతాను. అదేవిధంగా రాజమండ్రిని సుందరవనంగా తీర్చిదిద్దుతాను. ఆల్మోస్ట్ భరత్రామ్ ఏది మిగల్చలేదు, అన్ని రాజమండ్రి అంత చక్కగా చేశాడు. ఇంకా వెరీ వెరీ ఇంకా వెరీ కొంచెం రోడ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ రోడ్స్ అన్నీ అయిపోయినాయి. వచ్చే వ్యక్తికి చేయగలిగింది చేసేది కూడా పెద్దగా వేయలేదు. కానీ ఈ రాజమండ్రిని ఇంకా అభివృద్ధి చేసి మేమిద్దరం కలిసి మేము ఇంకా అభివృద్ధి చేసి శాంతియుతంగా ఉండేట్టు చేస్తాము. మేము అన్ని మీకు సభాముఖంగా హామీ ఇస్తూ మమ్మల్ని.
వచ్చాం కదా, ఎందుకు వచ్చామంటే ఇది మన హక్కు. ఎన్నాటికి మనకు స్వాతంత్రం వచ్చినది, ఈ జాతికి స్వాతంత్రం వచ్చింది. ఈ జాతికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏం చెయ్యాలి? మనతో పాటు మన నాయకులకు ఓట్లు వేసుకుంటూ అదే విధంగా చుట్టుపక్కల ఎవరన్నా ఇంకా బీసీ కులాలు, ఎస్సీ కులాలంటే వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి, అయ్యా మాకు అవకాశం వచ్చింది ఈసారి మా వాళ్ళందరికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా యొక్క అన్నకే మా యొక్క తమ్ములకి వీళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయమని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరుని కూడా మేమందరూ కోరుకుంటున్నాం. ఇక్కడ మీటింగ్ పెడతాకి రెండు రోజులు మూడు రోజుల క్రితమే తిరిగాం. నేను కానీ, గంగాధర్ గారు కానీ, శ్రీని గారు కానీ, మురళీధర్ గారు కానీ, కడల వెంకటేశ్వర గారు కానీ, ఇంకా ఇద్దరు ముగ్గురు పెద్దలు మాతో పాటు వచ్చారు. కొండ అందరూ కూడా తిరిగిన తర్వాత రెండు మూడు రోజుల్లో మేము ప్రతి వార్డులో తిరిగి మీరు రావాలని పిలిపించాము. నిజంగా మీరు వచ్చి మన యొక్క ఐక్యతను చాటినందుకు మీ అందరికీ కూడా తలంచి వందనాలు చేస్తున్నా. మరి ఈ రోజున ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం జరిగింది. దీని యొక్క ప్రధాన అంశం మన జాతి, మన ఓటు. మర్చిపోకండి. ఎక్కడికెళ్ళినా సరే ఇందాక చెప్పాను, మన నాయకుడు పెట్టే పది కోట్ల రూపాయలతోటి మన పిల్లల భవిష్యత్తు కోసం కళ్యాణ మండపం కట్టి కార్పొరేట్ కళ్యాణ మండపంలో మన పిల్లలు కూడా పెళ్లి చేసే విధంగా పునాది వేసినటువంటి భరతరామ్ గారిని ఒకసారి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియపరచాలి. మరియు నాకు కూడా చెప్పాను మన డాక్టర్ గారు కూడా, వీళ్ళిద్దరు కూడా మనకు రెండు కళ్ళు, ఈ రెండు కళ్ళు కూడా మనం రక్షించుకుంటే ఈ యొక్క రాజమండ్రి పార్లమెంట్ నుంచి పక్క నుంచి కూడా వేణు గారు కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క రాష్ట్రంలోనే ఈ పార్లమెంట్ నుంచి మన అన్నదమ్ములకు మూడు సీట్లు ఇచ్చారు కాబట్టి మనం ఒక్కసారి ఓటని ఆయుధంతో కానీ బటన్ మీద నొక్కితే ఆ రాష్ట్ర అసెంబ్లీ కూడా పార్లమెంట్ కూడా గడగడాల విధంగా గీత కులాలు ముందుకు ఉండాలని కోరుకుంటున్నా. మరి ఈ రోజున మీరు అందరూ వచ్చినందుకు పేరు పేరున కూడా మా మాట చెప్పగానే మీరు ఇంతమంది వచ్చినందుకు మీ అందరికీ కూడా, నా అక్క తమ్ములందరూ కూడా మీ అందరికీ కూడా చేతులెత్తి దండం పెడుతున్నా నా సోదరులందరికీ కూడా. జై గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత.
అతిరథ మహారథులనే పిలుస్తాను. వేదిక ముందరున్న వాళ్ళు, వేదిక పైన ఉన్న వాళ్ళు, మనం అంతా ఒకటే కుటుంబం. మరి ఈ రోజున ఇంత మంచి కార్యక్రమం, ఇవాళ మూడు సీట్లు, ఇదేమి సామాన్యం కాదు. ఒక రాజకీయ party Rajahmundry city, Rajahmundry rural, ఒక ఎంపీ, మూడు సీట్లు మరి ఇవ్వడం అనేది ఇది ఎప్పుడు కూడా జరగదు. ఇది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, అది మర్చిపోబాకండి. ఇది నిలబెట్టుకునే బాధ్యత మనందరిపైన ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా మూడుకి మూడు సీట్లు గెలిస్తే మనము మన వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ నాకు అవకాశం ఇచ్చారు ఒక ఎంపీగా. ఎంతో మంది రాజకీయ ఉద్దండులు ఉంటుండగా కూడా నాకు అవకాశం ఇచ్చి ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వెతికి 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 ఇగో భరత్ నీకు ఎంపీ ఇస్తున్నానని చెప్పి తీసుకొచ్చి నాకు ఇస్తే అందరూ ఒక ఎంపీ సీట్ ఏంటి, ఒక బీసీకి ఇవ్వడం ఏంటి, అందులోనూ శెట్టిబలిజ గౌడ కులస్తులకి ఇవ్వడం ఏంటి ఒక ఎంపీ సీటు అని చాలా మంది ముక్కు మీద వేలేసుకున్నారు. ఏంటి అంత పెద్ద సామాజిక వర్గం మీద వీళ్ళు నిలబడగలరా, పోటీ పడగలరా అని అందరూ కూడా ముక్కును వేలేసుకున్నారు చాలా మంది. మరి దాన్ని పటాపంచలు చేస్తూ మరి నా వెనక నిలబడిన ప్రతి ఒక్క కుల సంఘీయులకు అందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నా.
మరి ఇవాళ అశేషంగా లక్ష ఇరవై రెండు వేల మెజారిటీతో ఒక ఎంపీగా గెలిపించారు. నన్ను ఎంపీగా గెలిపించిన తర్వాత మూడు సంవత్సరాలు కరోనాతో ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు ప్రపంచవ్యాప్తంగా. ఇవాళ రాజమండ్రిలో మనం ఇచ్చిన సేవా కార్యక్రమం ప్రతి ఇంటింటికి కూడా కిట్లు పంపించే కార్యక్రమం చేశాం. O N G C, GAIL, Horlicks factory, Coca Cola factory, అదేవిధంగా పేపర్ మిల్, వీళ్ళందరి దగ్గర నుంచి కూడా కోటి యాభై లక్షల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకుని వచ్చి ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేసి ప్రతి ఇంటింటికి కూడా పద్దెనిమిది రకాల నిత్యావసర వస్తువులు ఒక నెల రోజులు ఇంట్లోంచి బయటికి రాకుండా ఇరవై ఎనిమిది వేల కిట్లు ఇరవై ఎనిమిది వేల కుటుంబాలకు అందించడం జరిగింది. దీన్నంతా కూడా ప్రాపర్ డాక్యుమెంట్ చేసి పార్లమెంట్ లో పెడితే నాకు నీతి ఆయోగ్ దగ్గర నుంచి భారత్ గౌరవ్ అవార్డు కూడా నేను తీసుకోవడం కూడా జరిగింది ఉంది. ఆ టైంలో ఇవాళ రాజమహేంద్రవరం రూపురేఖలు మార్చాం. మనం చెప్పడానికి ఇంత పెద్ద లిస్ట్ ఉంది. రెండు సంవత్సరాల్లో మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర నుంచి మన ఇక్కడ పక్కనున్న గ్లో గార్డెన్ దాకా, ఇప్పుడే గ్లో గార్డెన్ దగ్గరికి వెళ్ళి వస్తా ఉన్నా, వస్తా ఉంటే ఇక్కడ ఎంతమంది అయితే జనాభా ఉన్నారో దానికి పది రెట్లు జనాభా అక్కడ ఉన్నారు. అంటే ప్రజలందరూ కూడా ఆస్వాదిస్తా ఉన్నారు. అందరూ ప్రతిపక్షాలు వాళ్ళందరూ కడుపు మంటతో చెప్తా ఉన్నారు, రంగులు రంగులు చూడడానికి ఎవడొస్తాడు, రంగులు వేస్తా ఉన్నాడు, రంగులకి ఎవరు కావాలి అని చెప్తా ఉన్నారు. మరి జనాలు ప్రజలు ఏమన్నా అమాయకులా? పదిహేను వేల మంది జనాభా అక్కడికి వెళ్ళి అవి చూడడానికి ఏమన్నా రంగులు చూడడానికి వెళ్తారా? నేను ఇవాళ చెప్తున్నానమ్మా, ఆ గ్లో గార్డెన్, లాలా చెరువు దగ్గర ఉన్న గ్లో గార్డెన్ ఇండియాలో, భారతదేశంలో సెకండ్ బిగ్గెస్ట్ గ్లో గార్డెన్. మొట్టమొదటిది గుజరాత్ గుజరాత్ లో ఉంది, రెండోది రాజమండ్రిలో ఉంది. గర్వంగా చెప్తా ఉన్నా. ఇదే మోరంపూడి ఫ్లైఓవర్ కొమ్ములు తిరిగిన, కాకలు తిరిగిన రాజకీయ నాయకులు అందరూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇరవై సంవత్సరాల నుంచి కొడతానే ఉన్నారు, కానీ అక్కడ బ్రిడ్జ్ రాదు, బ్రిడ్జ్ రావట్లేదు. నేను ఇలాగే ఒక వేదిక పైన నుంచుని నేను చెప్పాను, నేను కానీ ఎంతైతే ఆస్తి ఉందో ఆ ఆస్తిని అమ్మైనా సరే ఆ ఫ్లైఓవర్ కడతానని చెప్పి శపథం చేశాను. శపథం చేశాను. ఇవాళ ఫ్లైఓవర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక పది రోజుల్లో ట్రాఫిక్ దాని పైకి పంపించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
ఇది కాకుండా అతి ముఖ్యమైనది మన సామాజిక వర్గానికి నేను ఏం చేశాను అనేది కూడా నేను ఆలోచన చేయాలి. నేను మన సామాజిక వర్గానికి బిఎల్పురం అంటే ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్ ఆ రైతు బజారుకి చేర్చి ఏడు వందల యాభై గజాలు, అక్కడ మీ గజం మార్కెట్ వాల్యూ చూస్తే నాకు తెలిసి లక్ష యాభై వేలు తక్కువ ఉండదు. ఆ మెయిన్ రోడ్డుకి చేర్చి ఏడు వందల యాభై గజాలు ఆ మన సామాజిక వర్గానికి శెట్టిబలిజ గౌడ కళ్యాణ మండపానికి ఏడు వందల యాభై రూపాయలు శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసి సుమారుగా ఎంపీ ల్యాడ్స్ దగ్గర నుంచి ఒక ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు దానికి నిధులు కేటాయించడం జరిగింది. మరి మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఇక్కడ మంచి మనిషి, సౌమ్యులు, ఊపిరితిత్తులు డాక్టర్, మంచివారు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, ఆయన్ని రిక్వెస్ట్ చేసి ఒకటే చెప్పాను డాక్టర్ గారితో, సార్ మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి, రాజకీయాల్లో ఉన్నతమైన విలువలతో ఉన్న వాళ్ళు రావాలి అని వారిని రిక్వెస్ట్ చేసి జగనన్న గారి దగ్గరికి తీసుకుని వెళ్ళా. అప్పుడు కూడా మీరు ఆలోచించారు, నేను డాక్టర్ కదా, నా ప్రొఫెషన్ ఏమన్నా ఇదవుతుందా అదవుతుందా అని. నేను అన్నాను, రాజకీయాల్లోకి ఉన్నత విలువలతో ఉంటే సమాజం బాగుపడుతుందని రిక్వెస్ట్ చేసి తీసుకుని వచ్చి ఇవాళ మన ముందు ఒక పార్లమెంట్ అభ్యర్థిగా రాజమహేంద్రవరానికి నుంచుని ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నా. మరి ఇలాంటి వాళ్ళు కదా రాజకీయాల్లోకి రావాలి. మనకి హై హ్యాండెడ్నెస్, రౌడీలను పెంచేవాళ్ళు, బ్లేడ్ బ్యాచ్లు పెంచేవాళ్ళు, గూండాలు, ఇలాంటి వాళ్ళు వద్దు మనకి రాజకీయాల్లో. ఇప్పటిదాకా మనం చూస్తే వ్యవస్థ భ్రష్టు పట్టిపోతా ఉంది. చదువుకున్న వాళ్ళు, మంచి వాళ్ళు, సౌమ్యులు, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా వస్తే సమాజం బాగుపడుతుంది. నేను ఇవాళ ఒకటే చెప్తున్నా, మనము ఇక్కడ ఎంపీ అయిన తర్వాత రాజమండ్రిలో చాలా మందికి తెలీదు, ఏడు వందల తొంభై ఐదు మంది పైన రౌడీ షీట్లు తీపించడం జరిగింది. మరి గతంలో ఎన్నడూ కూడా ఈ రకమైన పరిస్థితులు లేవు. మరి వీళ్ళందరినీ కూడా రోడ్ల పైనకి వదిలేసి ఉంటే ఇవాళ రాజమండ్రి పరిస్థితి ఏ రకంగా ఉండదు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ మనం ఇంత అభివృద్ధి చేస్తా ఉన్నాం, గ్లో గార్డెన్ అని, కంబాల చెరువు అని, లేకపోతే హ్యాపీ స్ట్రీట్ అని, ఈట్ స్ట్రీట్ అని ఇన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం. మీరు ఎటు పక్కకు వెళ్ళిన కుటుంబాలు అక్కడే అక్కడే కనబడతా ఉన్నారు. ఇంతమంది ఫ్యామిలీస్ ఆహ్లాదకరంగా మరి సాయంత్రాలు వస్తున్నారు అని అంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటేనే వస్తారు.
మరి ఇలాంటి రౌడీ షీటర్లు వీళ్ళందరూ కూడా ఊరి పైన ఉండి ఉంటే మన పిల్లల్ని బయటికి పంపించగలమా? మన ఆడవాళ్ళని బయటికి పంపించగలమా? మరి ఇవన్నీ కూడా అరికట్టాలి అని అంటే మంచి మనుషులు పదవుల్లో ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. అదే రకంగా నేను ఇందాక ఏదైతే బిఎల్పురం దగ్గర ఏడు వందల యాభై గజాలు గురించి నేను మాట్లాడానో, ఆ ఏడు వందల యాభై గజాల్లో మీరందరూ కూడా ఆశీర్వదించండి. రేపు ఎంపీగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని, అదేవిధంగా ఎమ్మెల్యేగా మీ అందరి ఇంటి పెద్ద కొడుకుగా నేను బాధ్యత తీసుకుంటాను అని మీ అందరికీ కూడా మాట ఇస్తూ ఆశీర్వదించండి. రెండు సంవత్సరాలు తిరగకుండానే మూడు ఫ్లోర్లు భవంతిని అక్కడ కట్టి చూపిస్తానని కూడా మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా. రేపన్న రోజున మన సామాజిక వర్గాల్లో పేదవాళ్ళు ఉంటారు, లక్షలు పోసి కళ్యాణ మండపాలు బుక్ చేసుకోలేని పరిస్థితులు. మరి అలాంటిది అంబేద్కర్ భవన్ కింద నిర్మాణం చేస్తా ఉన్నాము. ఆల్రెడీ ఫస్ట్ స్లాబ్ కూడా కంప్లీట్ అయ్యింది. రాబోయే రోజుల్లో మన పిల్లలు ఎవరైనా కానీ పెద్ద చదువులు చదవాలన్నా, సివిల్స్ ప్రిపేర్ అవ్వాలన్నా, గ్రూప్ వన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలన్నా దానిపైన ఒక స్టడీ సర్కిల్ని కట్టి మొత్తము ట్యూటర్స్ అందరినీ కూడా డిప్లాయ్ చేసుకుని అక్కడ కూడా కనీస పక్షాన సంవత్సరానికి వెయ్యి మంది పిల్లల్ని తయారు చేయాలి అని ఒక దృఢ సంకల్పం పెట్టుకుని అది ఒక ఆశయంతో ముందుకు ఇవాళ ఇంత అశేషంగా కుటుంబాలతో వచ్చిన మన సోదర సోదరీమణులు అందరికీ కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కటే అంశం చెప్పేది ఏంటంటే, మూడు వేల మంది ఇక్కడ గ్యాదర్ అయ్యాము. రాజమండ్రిలో నాకు తెలిసి మన సామాజిక వర్గము ముప్పై ఐదు వేల మంది తగ్గకుండా ఉన్న సామాజిక వర్గం ఉంది. మనం అందరం కూడా ఒక్కొక్కళ్ళు పది మంది బాధ్యత తీసుకుందాం. బాధ్యత తీసుకుని మనం ఒక్క ఓటు కూడా ఇవాళ మనకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక్క ఓటు కూడా బయటికి పోకుండా ఉండే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఒక సంకల్పంగా, ఒక కంకణం కట్టుకున్న సంకల్పంగా ముందుకి అడుగులు వేయాలి అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఇంకా రాబోయే రోజుల్లో మన పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలన్నా, లేకపోతే మన పిల్లలకి ఆడపిల్లలకి వివాహాలు చేసినప్పుడు ఇబ్బందులు కలిగినా ఇవన్నిటికీ మొత్తం చూడటానికి ఇక్కడ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు ఎంపీగా అయితే మీకు అన్ని రకాలుగా కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు, అండగా ఉంటారు. అదేవిధంగా ఇవాళ రాజమండ్రిలో నేను కూడా ఒక ఎంపీగా ఉన్నాను. ఏ రకంగా ఊరిని డెవలప్ చేశాం. మన సామాజిక వర్గాల్లో ఎవరికైనా ఇబ్బందులు వస్తే చేయూతనివ్వడం పెద్ద విషయం ఏమి కాదు. సో ఖచ్చితంగా మీరు అవకాశం ఇస్తే అన్ని రకాలుగా కూడా నేను మాట ఇచ్చా, మీ అందరి ఇంట్లో ఒక పెద్ద కొడుకు బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ కూడా మాట ఇచ్చా. దాన్ని నిర్వర్తించే అవకాశం కల్పించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరి ప్రార్థిస్తా ఉన్నా. అదేవిధంగా రూరల్లో, రాజమండ్రి రూరల్లో చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ గారు ఉన్నారు. మన బంధువులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా చెప్పే కార్యక్రమం చేపట్టాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరి ప్రార్థిస్తూ, మరి ఇవాళ ఎంతో మంది పెద్దలందరూ కూడా వచ్చారు, వాళ్ళందరూ కూడా మాట్లాడాలి కాబట్టి మరి ఇవాళ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్క సోదర సోదరిమణులకి, నా శెట్టిబలిజ గౌడ సోదర సోదరిమణులు అందరికీ కూడా పేరు పేరున రెండు చేతులు జోడించి నమస్కరించి సెలవు తీసుకుంటా ఉన్నా. జై శెట్టిబలిజ గౌడ. ఐదు వార్డులకు సంబంధించి, తొమ్మిదో వార్డుకు సంబంధించి ఇంకా రేపు రాబోయే రోజుల్లో అన్ని వార్డుల్లోనూ ఇలాగే చైతన్యపరిచే కార్యక్రమం చేపడతామని తెలియపరుస్తూ, మరి శెట్టిబలిజ గౌడ ఈడిగా.
శెట్టిబలిజగౌడ ఐక్యత, శెట్టిబలిజగౌడ ఐక్యత. సార్ ఇంకో దండ. ఈత కులాల ఐక్యత, ఈత కులాల ఐక్యత, ఈత కులాల ఐక్యత. జై గూడూరి, జై గూడూరి, జై మార్గాని, జై గూడూరి, జై మార్గాని.